కుత్బుల్లాపూర్ సుచిత్ర సెంటర్ లోని శ్రీ చైతన్య స్కూల్ ముందు బడ్జెట్ సమా పాఠశాలల్లో యాజమాన్యాల ధర్నా. అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేస్తున్న శ్రీ చైతన్య స్కూల్ ముందు బడ్జెట్ పాఠశాల యాజమాన్యాలు ధర్నా. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుచిత్ర సెంటర్లో శ్రీ చైతన్య ముందు బడ్జెట్ పాఠశాల యాజమాన్యాలు ధర్నా. పేట్ బషీరాబాద్ పిఎస్ పరిధిలో అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేస్తున్న శ్రీ చైతన్య స్కూల్ ముందు బడ్జెట్ పాఠశాల యాజమాన్యాలు ధర్నా నిర్వహించాయి. కుత్బుల్లాపూర్ మండలం సుచిత్ర మూడుగుళ్ళు ఎదురుగా శ్రీ చైతన్య పాఠశాలకు అనుమతులు లేకపోవడంతో మే నెలలో విద్యాశాఖ అధికారులు సీజ్ చేశారు. అయినప్పటికీ పాఠశాల యాజమాన్యం అడ్మిషన్ స్వీకరిస్తూ విద్యార్థులను చేర్చుకుంటుంది. ఈ విషయంపై ఇప్పటికే ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలు కోర్టును ఆశ్రయించాయి. అయితే బుధవారం నుంచి పాఠశాల ప్రారంభం చేస్తున్నామంటూ శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం మెసేజ్ పెట్టడంతో కుత్బుల్లాపూర్ బడ్జెట్ స్కూల్ యాజమాన్యం సంఘం పాఠశాల ముందు ధర్నా నిర్వహిస్తున్నాయి. ఈ సందర్భంగా శ్రీ చైతన్య స్కూల్ వైఖరిని ఎండగట్టారు. వీరికి మద్దతుగా విద్యార్థి సంఘాలు శ్రీ చైతన్య స్కూల్ ముందు కూడా ధర్నా నిర్వహించారు.
సిగ్గు సిగ్గు చైతన్య స్కూల్ కి పర్మిషన్ రాక ముందుకే అడ్మిషన్ చేయడమా? సిగ్గు సిగ్గు చైతన్య స్కూల్ కి అడ్మిషన్ రాక ముందుకే పర్మిషన్ చేయడమా? We want justice. We want justice. We want justice. న్యాయం జరగాలి చైతన్య స్కూల్ వెంటనే. సీజ్ చేయాలి చైతన్య స్కూల్ ని వెంటనే. సీజ్ చేయాలి చైతన్య స్కూల్ ని వెంటనే. సీజ్ చేయాలి చైతన్య స్కూల్ ని వెంటనే. We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. We want justice. We want justice.
చైతన్య యాజమాన్యం డౌన్ డౌన్.
స్కూల్స్ అని పెట్టడము, మా దగ్గర చదివే మంచి విద్యార్థిని విద్యార్థులను, అలాగే మేము ట్రైన్ చేసిన మంచి స్టాఫ్ను కూడా మోసపూరిత ప్రకటనలతో తీసుకొని మేము పదిహేను వేలు ఇరవై వేలు ఇచ్చి మంచి ట్రైన్ చేసిన టీచర్స్ను కూడా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఇచ్చి తీసుకొని మా దగ్గర ఉండే మంచి క్రీమ్ని ఇటు విద్యార్థిని విద్యార్థుల్ని అటు టీచర్స్ని కూడా తీసుకోవడంతో మా బడ్జెట్ స్కూల్స్ చాలా సఫర్ అవుతున్నాయి. ఈ విధంగా మేము ఇంతకుముందే ten ten fifteen days back D E O గారికి కూడా చెప్పాము. డిఈఓ గారు యాక్షన్ తీసుకున్నామని చెప్పారు. కానీ ఈ రోజు ఇక్కడ మరీ ఈ రోజు ఓపెన్ చేస్తామని చెప్పి ఆన్లైన్లో అందరికీ మెసేజ్లు పెట్టడము, పెట్టినా కానీ మా వాళ్ళు ఇక్కడ ఇంత చేస్తున్నా కానీ అక్కడ నిమ్మకి నీరెత్తినట్టు మా విద్యా వ్యవస్థ కానీ విద్యా విద్యాధికారులు కూడా ఉండడం మాకు చాలా శోచనీయము. ఇదంతా మీ మీడియా ద్వారా ముందుకు తీసుకెళ్లి మా బడ్జెట్ పాఠశాలను కాపాడవలసిందిగా కోరుతున్నాం.
సెంట్ ఆంథోనీ స్కూల్ ముందట శ్రీ చైతన్య క- పాఠశాల రీసెంట్గా ఓపెన్ చేయడం జరిగింది. ఎలాంటి అనుమతులు లేకుండా కనీసం ఫిఫ్టీ సిక్స్ జీవోని కనీసం పాటు తొంగలో తొక్కి డబ్బుంది కదా మేము ఏదైనా చేస్తామని ఎలాంటి నామ్స్ లేకుండా కనీసం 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 కొంచెమైనా డిస్టెన్స్ ఉండాలి. అలాంటి డిస్టెన్స్ లేకుండా ఇక్కడ ఏర్పాటు చేసి టోటల్ ఇక్కడ ఉన్న బడ్జెట్ బడ్జెట్ పాఠశాలని అందరికీ ఎఫెక్ట్ చేసే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. అంతేకాకుండా ఎంతో లక్షల ఫీజులు పెట్టి మామూలుగా బడ్జెట్ పాఠశాలలో నామినల్ ఫీజులతో మేము చదువు చెప్తూ ఉంటాం. అలాంటిది కాకుండా ఇలాంటి పెద్ద పెద్ద పెట్టి కార్పొరేట్ కార్పొరేట్ వాళ్ళు ఈ విధంగా ఏర్పాటు చేసేసి ఆ, బడ్జెట్ పాఠశాల అందరినీ ఇబ్బంది చేస్తారు. దయచేసి ప్రభుత్వం దీని మీద చర్య తీసుకొని మినిమం ఒక డిస్టెన్స్ ఉండేటట్టు చేసి కార్పొరేట్ విద్యను నియంత్రించాలని మేము కోరుకుంటున్నాం.